ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతనంగా 8,64,000 నూతన రేషన్ కార్డులు మంజూరు చేశామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ధర్మారం మండల కేంద్రంలోని మార్కెట్ యార్డులో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఇతర రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి 45 కోట్ల 15 లక్షలతో నిర్మించే ఐటీఐ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి 1092 మంది పేద కుటుంబాలకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సమర్థతకు మారుపేరైన తుమ్మల నాగేశ్వరరావు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం అదృష్టమని అన్నారు. ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయడంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి ఎంతగానో ఉందని అన్నారు. స్వతంత్ర భారతదేశంలో మొదటిసారి బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధత సాధించడంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేశారని అన్నారు. ధర్మపురి నియోజకవర్గానికి తనకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని తెలిపారు. 1984లో ఎన్ఎస్యుఐ నాయకునిగా 40 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని, పార్టీ కార్యకర్త నుంచి రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారని అన్నారు. నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నేడు లక్ష్మణ్ ఉన్నారని, ఆయన కోరిన ప్రతి అంశం పూర్తి చేస్తానని అన్నారు. ధర్మపురి నియోజకవర్గం సమీపంలో గోదావరి నది పారుతున్నా ఇక్కడ ప్రాజెక్టు కట్టలేదని అన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహ పత్తిపాక రిజర్వాయర్ డిపిఆర్ తయారీకి 1,10,00,000 రూపాయల నిధులు మంజూరు చేశామని అన్నారు. బొమ్మారెడ్డిపల్లి గ్రామం దగ్గర మైనర్ కాల్వ పెండింగ్ పనులకు పూర్తి చేసేందుకు 5 కోట్ల రూపాయలు, SRSP stage 1 Medaram link canal పూర్తి చేసేందుకు 3 కోట్ల 26 లక్షలు, యశ్వంతరావు పూర్ చెరువు పూడికతీత పనులకు అవసరమైన నిధులు, ధర్మారంలో ఉన్న 6 లిఫ్టుల నిర్వహణ మరమ్మత్తు పనులకు 88 లక్షలు, అక్కెనపల్లి లిఫ్ట్ పెండింగ్ పనులకు నిధులు మంజూరు చేస్తానని అన్నారు. తెలంగాణ నీటి హక్కులను హరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బనకచర్ల ప్రాజెక్టు నిర్మించాలని చూస్తుందని, గోదావరి వాటర్ మేనేజ్మెంట్ బోర్డు నుంచి సిడబ్ల్యూసి వరకు ఫిర్యాదు చేసి ఆ ప్రాజెక్టును అడ్డుకున్నామని అన్నారు. ప్రభుత్వ అభ్యంతరాల మేరకు ఆ ప్రతిపాదికను తిరస్కరించడం జరిగిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో గోదావరి జలాల ట్రిబ్యునల్ ఏపీ పునర్విభజన చట్టంకు వ్యతిరేకంగా బనకచర్ల ప్రాజెక్టు నిర్మించాలని ఏపీ చూస్తుందని, దీనిని అన్ని వేదికలలో న్యాయపరంగా తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకిస్తుందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సుప్రీంకోర్టు జస్టిస్ ఘోష్ అందించిన వేదికను కేబినెట్ ముందు పెడతానని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సుప్రీంకోర్టు జస్టిస్ ఘోష్ అందించిన నివేదికను కేబినెట్ ముందు పెడతానని తెలిపారు. 3 బ్యారేజీల ఫౌండేషన్ బలహీనంగా ఉందని, అక్కడ నీరు నిల్వ చేస్తే 44 ఊర్లు భద్రాచలం కొట్టుకుని పోతాయని ఎన్డీఎస్ఏ రిపోర్టు అందించిందని అన్నారు. 3 బ్యారేజీల మరమ్మతులకు ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా 3,17,00,000 మంది నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, అర్హులైన అందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని అన్నారు.
ప్రభుత్వం తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుకి తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను, యావత్ మంత్రివర్గం, యావత్ కాంగ్రెస్ పార్టీ, యావత్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకిస్తామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. దీని మీద మా అభ్యంతరాల మేరకే సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఈ ప్రతిపాదన తిరస్కరించింది. మా అభ్యంతరాల మేరకే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ప్రతిపాదన తిరస్కరించింది. మా అభ్యంతరాల మేరకే, స్వయంగా నా లెటర్ మేరకే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైరన్మెంట్ కూడా బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఈ ప్రతిపాదన తిరస్కరించే విధంగా మా రిప్రజెంటేషన్ ఉంది. మొన్న కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల చర్చల్లో మేము గట్టిగా బనకచర్ల ప్రాజెక్టుకి వ్యతిరేకంగా మాట్లాడాము. రెండు చట్టాలకు వ్యతిరేకం. 1980లో గోదావరి వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అవార్డుకి బనకచర్ల ప్రాజెక్టు వ్యతిరేకం. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కి బనకచర్ల ప్రాజెక్టు వ్యతిరేకం. దయచేసి మీరు గమనించాలి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాధ్యత గల పదవుల్లో ఉన్న వాళ్ళు బాధ్యత రహితమైన స్టేట్మెంట్ చేస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీలో పైనుంచి కిందికి అందరం మేము కూడా బనకచర్ల ప్రాజెక్టుకి వ్యతిరేకం. ఆ ప్రాజెక్టు ఆపడానికి ఏ పోరాటానికైనా సిద్ధమని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా Kaleshwaram project judicial commission report వచ్చింది. నేను రిపోర్టు వివరాలు మీకు చెప్పలేను, రేపు క్యాబినెట్ లో ప్రవేశపెట్టబోతున్నాం. ఒకటే విషయం మీరు గమనించాలి, కట్టింది వాళ్ళే, కూలింది వాళ్ళ సమయంలోనే. అదేదో మేడిగడ్డలో నీళ్ళు ఆపుకొని పంపు చేయొచ్చు కదా అని ఉచిత సలహాలు ఇచ్చింది. మరి వాళ్ళు కట్టడంలోనే, వాళ్ళ డిజైన్లోనే, నిర్మాణంలోనే లోపాలుండే మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది. ఆ మూడు బ్యారేజీల ఫౌండేషన్ పునాదులే బలహీనంగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ లిఖిత పూర్వకంగా ఇచ్చింది. ఆ బ్యారేజ్ లో నీటిని నిలపరాదు, నిరుపయోగంగా ఉంచాలే అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ లిఖిత పూర్వకంగా మాకు రాసిస్తే, మరి కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉచిత సలహాలు ఇస్తున్నారు. దయచేసి మరి యావత్ తెలంగాణ ప్రజల్ని గమనించాలని చెప్పి రేపు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిన విషయంలో జ్యుడిషియల్ కమిషన్ రిపోర్టు క్యాబినెట్లో ప్రవేశపెట్టబోతున్నాం. ఆ తర్వాత అది బహిరంగంగా అందరితో షేర్ చేయబోతున్నాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ పార్టీ కార్యకర్త నుంచి మంత్రి వరకు లక్ష్మణ్ కుమార్ ఎదిగారని అన్నారు. ధర్మపురి అభివృద్ధి కోసం అవసరమైన అన్ని పనులు మంజూరు చేస్తామని అన్నారు. గతంలో విధ్వంసం జరిగిన పాలనను గత 20 నెలల కాలంలో గాడిలో పెడుతున్నామని అన్నారు. రైతులు వరి పంటకు ప్రత్యామ్నాయంగా ఆయిల్ ఫామ్ పంట సాగు చేయాలని, రైతులకు అధిక ఆదాయం లభిస్తుందని అన్నారు.
లక్ష్మణ్ అడిగేటటువంటి పత్తిపాక కావచ్చు, అనేక రిజర్వాయర్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఆయన మాతోటి దెబ్బలాడి చేపించే శక్తి ఈనాడు మీ లక్ష్మణ్కు వచ్చింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఉత్తమ్ గారు ఈరోజు అక్కడ ఎత్తిపోతల పథక ప్రారంభోత్సవంతో పాటు అక్కడ కూడా ఈ పత్తిపాకను గురించి వివరంగా చెప్పారు. ఆయన గారు నిన్న ప్రోగ్రాం పెట్టగానే దానికి జీవో కూడా వచ్చి ఇచ్చి మీ ముందుకు వచ్చారు. కాబట్టి దాన్ని చేపించుకునే బాధ్యత ఉంది. మీకు తెలుసు, విధ్వంసమైనటువంటి పాలన గతంలో జరిగింది. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైంది. వ్యవస్థలు ఎయ్యి కూడా సక్రమ మార్గంలో లేవు. మాకు సంవత్సరంన్నర కాలంగా వాటిని గాడిలో పెట్టడానికి కూడా మాకు కష్టం అవుతుంది. వాడు తెచ్చిన అప్పులకి బాకీ, వాటికి వడ్డీ, అదేవిధంగా వాళ్ళు ఎగ్గొట్టినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఇరిగేషన్లోనే 10,000 కోట్లు కరెంటు బిల్లులు బాకీ ఉన్నాయి, 40,000 కోట్లు చేసిన పనులకు బాకీలు ఉన్నాయి. దానికి కట్టేటటువంటి వడ్డీ మిత్తితోటి కలిపి నెలకి 6,000 రూపాయల చొప్పున కేంద్ర ఆర్బీఐ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా ఉత్తమ గారికి బహు బాధ్యత ఉంది. ఏ జిల్లాకి పోయినా, ఏ నియోజకవర్గానికి పోయినా వాళ్ళు మధ్యలో ఆపేసినటువంటి ప్రాజెక్టులు కానీ, మొదలుపెట్టని ప్రాజెక్టులు కానీ, గత 10 సంవత్సరాల్లో విధ్వంసానికి గురైనటువంటి ఇరిగేషన్ శాఖని చక్కదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉత్తమ గారి భుజాల మీద పెట్టింది. కాబట్టి ఆయనకి ఎక్కువ బాధ్యత ఉంది ఇప్పుడు. అదేవిధంగా నిధులు లేమి కూడా ఉంది. ప్రభుత్వం నిలబడి ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసే శక్తి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తమ గారికి, లక్ష్మణ్ గారికి ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. అంటే ముఖ్యంగా ఎత్తిపోతల పథకాల కింద కానీ, వేరే కరెంటు వాడేటటువంటి పథకాల కింద వరి తగ్గించుకొని ఆయిల్ ఫామ్కి వెళ్ళండి. మీ జిల్లాలోనే ఇప్పుడు ముందుగా నేను చెప్పిన 3-4 సంవత్సరాల కింద వేసిన అన్నీ కూడా పంటకు వచ్చినాయి, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. వాటిని చూసి మీరైనా సరే ఆయిల్ ఫామ్ తోటలు పెట్టండి. ఈ జిల్లాలో ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేశాం. మీరు ఎంత తొందరగా తోటలు వేసుకుంటే మీ కుటుంబాలు అంత పచ్చగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి దయచేసి అలవాటైనటువంటి వరిని కొంత భాగం పక్కకు పెట్టి ఏదైతే నీరు నిలవ ఉండదో ఆ పొలాలన్నీ కూడా హార్టికల్చర్ పంటలకు వెళ్ళండి, మీకు ఎక్కువ ఆదాయం వస్తుంది. నేను 40 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నా, ఎక్కడా కూడా ఒడిదుడుకులు లేకుండా బతకగలుగుతున్నా. కాబట్టి రైతులందరూ కూడా పత్తి, మిర్చి, వరి అన్ని రకాలుగా నష్టపోయే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఏ నష్టం లేనటువంటి ఆయిల్ ఫామ్ని పెంచండి, మీకు భరోసా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మీతో ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ 3.5 సంవత్సరాల్లో ప్రతి జిల్లాలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వస్తుంది. ఆయిల్ ఫామ్ వేసినటువంటి రైతుల మోములో చిరునవ్వు చూడాలి, వాళ్ళ కుటుంబాలు ఆనందంతో ఉండాలి, వాళ్ళ ఆదాయం పెరగాలి. తద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీ రుణం తీర్చుకునే బాధ్యత మాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నూతన రేషన్ కార్డుల జారీతో పాటు ప్రస్తుతం ఉన్న కార్డులలో నూతన సభ్యుల నమోదు జరుగుతుందని అన్నారు. 9 రోజుల వ్యవధిలో 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా నమోదు చేసి రైతు పండుగ చేశామని అన్నారు. ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇండ్ల పండుగ జరుపుకుంటున్నామని అన్నారు. శ్రావణ మాసంలో రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతుందని అన్నారు. మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తే 200 కోట్ల జీరో టికెట్లు జారీ చేసి 6,680 కోట్లు ప్రభుత్వం చెల్లించిందని అన్నారు.
ఆనాడు కోట శ్రీనివాసరావు కోడిని పైన పెట్టి కింద తినమని చెప్తే అందరిట్లయితే ఆకాంక్షించుకున్నారో ఆనాటి డబల్ బెడ్రూమ్ల కాంట మిగిలిపోతే ఇవాళ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఒక పండుగలాగా జరుపుకుంటా ఉన్నాం. మొన్ననే అక్కా చెల్లెలందరి ఆశీర్వచనంతో ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో జేఏసీ ఆపితే బస్సు ఎక్కి ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం 200 కోట్ల మహిళలతోటి ఆ యొక్క ఘనంగా వేడుకలు జరుపుకున్నాం. 6,800 కోట్ల రూపాయల విలువైనటువంటి ధనాన్ని ఆర్టీసీకి ప్రభుత్వం మీ పక్షాన కట్టింది. అదేవిధంగా 60,000 ఉద్యోగాలు పేద ప్రజలు చదువుకునేటువంటి విద్యార్థుల పిల్లలకు ఇలా జాబులు పెంచే కార్యక్రమంతో పాటుగా గ్రామీణ ప్రాంతాల్లో పండించే వడ్ల సన్న వడ్లకు 500 బోనస్తో పాటుగా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి. ఇలా కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సమక్షంలో ప్రత్యక్షంగా కనబడతా ఉన్నాయి. పెద్దవాళ్లకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యాన్ని ఇలా రేషన్ కార్డు ద్వారా మీరు పొందుతా ఉన్నారు. ఒక మామూలు విషయం కాదు. ఇలా నెల రాగానే కరెంటు బిల్లు ఎట్లా కట్టాలని ఆలోచనతో వాళ్ళు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా పొందుతా ఉన్నారు. ఇగో ఇవి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన యొక్క మీ ఆశలు జరుగుతున్న కార్యక్రమాలు. అందుకే వేదిక మీద పెద్దలకు కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ.
మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో పేద సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని అన్నారు. మంత్రులను కోరిన వెంటనే సమయం ఇచ్చారని తెలిపారు. ఈ ధర్మపురి ప్రాంతంలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు ఇవ్వాలని పోరాటాలు చేస్తే గత ప్రభుత్వాలు అణిచివేశాయని అన్నారు. పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణానికి డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు తయారు చేసేందుకు 1,10,00,000 మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ముత్తునూరు లిఫ్ట్ మోటార్లు కాలిపోయాయని 82 లక్షలు మరమ్మతు కోసం మంజూరు చేయాలని, 1200 ఎకరాల ఆయకట్టుకు నీరు వస్తుందని అన్నారు. గత ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం కార్యక్రమాలు చేయలేదని అన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, సన్నబియ్యం సరఫరా, రైతు రుణమాఫీ, రైతు భరోసా వంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని అన్నారు.
మాకంటే గొప్పలు లేవని ఈ ప్రాంతంలో విర్రవీగినటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రులంతా కూడా ఎన్నడన్నా ఎప్పుడన్నా ఆ 10 సంవత్సరాల్లో కూడా ఈ విధంగా ప్రజలకు సంబంధించిన ఒక సంక్షేమ కార్యక్రమాన్ని, ఒక రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి సంబంధించిన రేషన్ కార్డు ఇచ్చే విషయంలో కానీ, సన్న బియ్యం ఈరోజు ప్రతి కుటుంబానికి ఒకరికి 6 కిలోలు చొప్పున సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కానీ, 200 యూనిట్ కరెంటు ఉచితంగా మాఫీ చేయడం కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి గ్రామాల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు తల ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు, 3,500 రూపాయలు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇచ్చే కార్యక్రమాలు కానీ ఎప్పుడన్నా ఏ రోజన్నా గత ప్రభుత్వం బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళినాడని ఇలాంటి మీటింగ్లు పెట్టి నేరుగా ఒక గౌరవ క్యాబినెట్ మంత్రులు ముగ్గురు, నాతో నలుగురం వచ్చి పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు ఈ విధంగా 10 సంవత్సరాలు ఎన్నడన్నా అందజేసిందని చెప్పి అంటున్నా. ఏంటన్నా ఒక్కరోజన్నా పేదవాళ్ళ సంక్షేమ మంత్రి ఒక సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, 200 యూనిట్ మాఫీ కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల కల కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, నిరుద్యోగ యువకులకు 60,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం కానీ ఎన్నడన్నా చేసిందా అంటున్నా. ఇవాళ స్వయానా మన గౌరవ క్యాబినెట్ మంత్రివర్యులు మనకి ఈరోజు స్వయంగా వచ్చి ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమంలో భాగంగా రేషన్ కార్డు కల ఆ రోజు 10 సంవత్సరాలకి కాగితం పట్టుకోకపోతే మాకు మా కుటుంబానికి నా కొడుకు పెళ్ళైంది, ఆ రేషన్ కార్డులో నా పేరు నమోదు చేయాలని కుటుంబ సభ్యులు అంటూ కూడా పేరు నమోదు చేయాలని దుస్థితిలో కూడా ప్రభుత్వాలు నడిపించినాయన్న. మేమే రాజులం, మేమే మంత్రులను విర్రవీగిపోయినట్టు ప్రభుత్వాలకు ప్రజలు బుద్ధి చెప్పి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్యులు మీ అందరూ మనమందరం నేతృత్వంలో కూడా ప్రజలు ఎంతో నమ్మకంతో మన మీద విశ్వాసంతో ముందుకు పోతున్న పరిస్థితుల్లో కూడా మా ధర్మపురి ప్రజల పక్షాన చేతులు జోడించి మనస్ఫూర్తిగా పెద్ద ఎత్తున మా ప్రాంత ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా మీ యొక్క ప్రకటన ఉండాలని మనస్ఫూర్తిగా మనం చేస్తున్నాం.